చూస్తాడు ఆయన. ఇవాళ రథసప్తమి ఆదివారం చాలా విశేషం. ఇవాళ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఉదయం నాలుగున్నర గంటలకే తలుపులు తీసి శ్రీవారికి నిత్య కైంకర్యములు, నిత్య పూజా కార్యక్రమాలు, మహానైవేద్యము, పరిహరణము, ఆలయ పరివార దేవతలకు అర్చన పూజా విధానం, సముఖ ఆంజనేయ స్వామి వారికి, తేరు ఆంజనేయ స్వామి వారికి పూజా కార్యక్రమాలంతా ముగించి వసంత వల్లభులు విశేషంగా సూర్య నారాయణమూర్తి అలంకారం చేసుకొని సప్త సప్త అశ్వాలతో స్వామి సూర్యప్రభ సప్త మేరువులతో స్వామివారు అలంకరించుకొని కళ్యాణ మంటపంలో ఆస్థానమయ్యి ఉభయకర్తలకు శ్రీవారి ప్రజలందరి పేరిట స్వామివారికి అర్చన పూజా కార్యక్రమాలు చేసి స్వామివారి లోపల ప్రదక్షిణం చేసుకొని మహాద్వారంలో భక్తులకు అందరికీ దర్శన భాగ్యం కలిగించి శ్రీవారి యొక్క ఆలయ తిరువీధులకు ప్రతి ఒక్క భక్తుడికి స్వామి దర్శన భాగ్యం కలిగించి తిరిగి స్వామివారి యథాస్థానం చేరి లోపల మహానైవేద్యం చేసి స్వామివారికి ఉత్సవం కంప్లీట్ పూర్తవుతుంది. ఈ యొక్క.